వెల్కమ్ టు టీవీ ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని ఉప సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో గల హార్ట్ కేర్ సెంటర్ కు నూతనంగా కేటాయించిన ఎన్టీఆర్ వైద్య సేవని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి శ్రీ బాల వీరాంజనేయ స్వామి ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి స్వామికి ఉపా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అధినేత డాక్టర్ చావల ప్రకాష్ ఆధ్వర్యంలోని ఆసుపత్రి యాజమాన్యం సిబ్బంది పలికారు ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ ఈ ఆసుపత్రిలో ప్రస్తుతం ఉన్న యాభై పడకలతో పాటు మరో యాభై పడకల ద్వారా ఎన్టీఆర్ వైద్య సేవ ఈహెచ్ఎస్ లో సేవలు అందించనున్నట్లు తెలిపారు ఈ ఉపాస ఆసుపత్రి వైద్యులు డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జి తదితరులు పాల్గొన్నారు పూర్తిగా పేదలకి ఎన్టీఆర్ వైద్య సేవ మరియు ఎంప్లాయీస్ హెల్ఫ్ సర్వీసెస్ ద్వారా పూర్తి స్థాయిలో వారి సేవలు అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఇప్పుడున్న యాభై బెడ్లకు అదనంగా కొత్తగా ఇంకొక యాభై బెడ్స్ని సామర్థ్యాన్ని పెంచుకుంటూ గోడ రాజమహాస్పత్రిలో కంప్లీట్ క్యాత్ ల్యాబ్ మరియు ఆధునిక సౌకర్యాలు నూతన టెక్నాలజీని ఉపయోగించుకుంటూ పేదల సేవ కోసం ఈ బ్లాక్ని వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తున్న మనస్ఫూర్తిగా వాటిని అభినందిస్తూ ఇక్కడ కార్డియాలజీ న్యూరాలజీ యూరాలజీ అదేవిధంగా రిడియాట్రిక్ సర్జరీ ట్రైనింగ్ ఆర్థోపెడిక్ ఇలాగా మొత్తం ఒక పదిహేను రకాల ప్రత్యేకమైనటువంటి విభాగాల ద్వారా సేవలు అందించిన మనస్ఫూర్తిగా యాజమాన్యని అభినందిస్తున్నారు వాళ్ళు కూడా గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ కలిసి హాస్పిటల్లో ఏర్పాటు చేసుకొని ముందుకు రావడం మీరు మరింతగా వృద్ధి చెందాలి తర్వాత వీళ్ళు వీరి ఆలోచనలు కూడా ఇంకొంచెం ఎక్స్టెన్షన్గా ఎక్స్టెండ్ చేసుకొని మరింత ఎక్కువ మందికి సేవలు అందించాలనేది మన ఆలోచన ఇన్కన్వీనియన్స్ పేషెంట్కి ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమీడియట్గా ఈ హెల్త్ సర్వీస్ ఎన్టీఆర్వేర్ సేవ అదేవిధంగా భవిష్యత్తులో నిన్న ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించడం జరిగింది అసెంబ్లీలో భవిష్యత్తులో ప్రభుత్వం కూడా అన్ని వర్గాల ప్రజలకి రెండున్నర లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ తీసుకున్నట్టు ఆ పైన వైద్యం అయ్యేటువంటి పేదలకి వైట్ కార్డ్ హోల్డర్స్ మాత్రం ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కూడా సేవలు వివరించాలనేటువంటి సంకల్పంతో త్వరలోనే ప్రారంభించబోతున్నాం ఈ సేవలు వారందరికీ కూడా ఈ హాస్పిటల్లో అవకాశాలు ఉంటాయి ఇన్సూరెన్స్ మీరు కూడా ముందుకు చూపుగానే హాస్పిటల్ని ఎక్స్క్లూజివ్గా మరింత సమర్థి ఈరోజు ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు అందించడంలో ఇంకొక మైల్ రాజ్ దాటింది ఉపాస్ హార్ట్ కేర్కి మనం ఎన్టీఆర్ వైద్య సేవ సేవలు మన మినిస్టర్ గారు ద్వారా మనం అందుబాటులోకి తీసుకొస్తున్నామండి సో మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మినిస్టర్ గారికి ప్రత్యేక అభినందనలు అండ్ ఈ సందర్భంగా ఉపా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం హండ్రెడ్ బెడ్స్ అందుబాటులోకి తీసుకురానుంది దీనిలో ఎన్టీఆర్ వైద్య సేవలో మొత్తం పదమూడు విభాగాల్లో ముఖ్యంగా కార్డియాలజీ విభాగంలో అన్ని వైద్య సేవలు అందుబాటులోకి తీసుకు వస్తుంది ఎంతోమంది కార్డియాక్ ఎమర్జెన్సీస్ వచ్చిన పేషెంట్స్కి మేము స్టెబిలైజ్ చేసి త్రాంబులైజ్ చేసి స్టంట్ వేసే ప్రొసీజర్స్ గత మూడేళ్ల నుంచి చేస్తున్నాము ఈరోజు నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలో వీటిని మనం చేర్చడం ద్వారా మధ్యతరగతి దిగువ తరగతి వాళ్ళకి ఇంకా అందుబాటులోకి వైద్య సేవలు ఎక్కువగా తీసుకొచ్చే అవకాశం ఉంది సో ఈ అవకాశాన్ని ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే మన మినిస్టర్ గారికి మన ఎమ్మెల్యే గారికి అలాగే ఇంకా సత్య గారికి వీళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు మొత్తం కార్డియోథరాసిక్ సర్జరీ కూడా ఫ్యూచర్లో స్టార్ట్ చేయాలని మాకు ఆలోచన దీనికి సంబంధించిన తొలి అడుగుగా దీన్ని భావిస్తున్నాము సో అందరికీ మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా ప్రతినిధులకి మరియు స్నేహితులకి బంధుమిత్రులందరికీ మాకు మాకు తోడ్పడిన మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ మాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ థ్యాంక్ యూ